శ్రేగ్యో నమ హరి ఓం శ్రే నధిపతి నమే సత్సత్యమ్యో నమ హరి జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం పార్వతీ పార్వతీపరమేశ్వర అనుగ్రహంతో మా గురువు యొక్క కటాక్షంతో నా తండ్రి ఆశీస్సులతో డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్లో అనూహ్యమైనటువంటి మార్పులు ఏమైనా జరుగుతాయా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు తొలగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందా డిసెంబర్లో ఏదైనా ఉద్యోగం మారేటువంటి అవకాశాలు కానీ ఉద్యోగంలోంచి మిమ్మల్ని తొలగించేటువంటి అవకాశం కానీ అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు కానీ ఇతర సంబంధాలను మీరు విడిచిపెట్టినటువంటి బంధాలు మళ్ళా తిరిగి పునరుద్ధరికరవడం కానీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది డిసెంబర్ నెలంతా కూడా వారి వారి యొక్క ప్రతి కార్యక్రమంలోనూ దిగ్విజయంగా ముందుకు సాగాలి అంటే ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం పఠించుకోవాలి ఎటువంటి కుంకుమణి మనం ధరించాలి వచ్చేటువంటి పెడు ప్రమాదం నుంచి బయటపడడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా మనం ఉంటే కలిసి వస్తుంది మన యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉండాలి అనేటువంటి పూర్తి విషయాన్ని ద్వాదశ రాశులు వారందరికీ కూడా మేషం నుంచి ప్రారంభం చేసుకున్న మేనరాశి వరకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం పరిశీలన చేసుకోవడం ఈ యొక్క పరిశీలన అంతా కూడా కేవలం గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం ఈ గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు రమారవి డెబ్బై శాతం వరకు కూడా మ్యాచ్ అవుతాయి మరి మిగిలిన ముప్పై శాతం ఏమిటి గురువు గారు అంటే అది మీ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటుంది వ్యక్తిగతంగా ఇవి గోచార రీచే కాబట్టి వ్యక్తిగతంగా మీకు మీ జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్కోవతుల నెంబర్ సంప్రదించడం ఆ లో మీ యొక్క గోత్రము పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వీటిని మాకు పంపించడం చక్రాలను పరిశీలన చేసి దానికి తగు సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోలను పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం దానివల్ల మేము మీ యొక్క జాతకాన్ని పూర్తిగా పరిశీలించి వివరించడం చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు తెలియజేసేటువంటి డిసెంబర్ ఫలితాలన్నీ కూడా గోచార రీఛ మాత్రమే చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి ధనసు వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అంటే అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తుంటారు ఆనందదాయకంగా ఉంటుంది కానీ చేతిలో రూపాయలు నిలబడేటువంటి అవకాశాలు కల్పించడం లేదు కానీ ఇంత ముందు మీరు తెచ్చుకునేటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వారు మిమ్మల్ని ఇబ్బంది పడతారు అని మీరు భావిస్తుంటారు వారు మీరు కాస్త సమయాన్ని ఇస్తారు దీనివల్ల అప్పుడు కొంచెం తగ్గేటువంటి అవకాశం లభిస్తోంది తప్ప మెంటల్ ప్రెషర్ అనేటువంటిది ఈ నెలలో దళ రాసిన ఉండదు మానసిక ఒత్తిడి మాకు ఎక్కువగా ఉండదని చెప్పొచ్చు సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో ఉన్న వారికి కాస్త ఓడ లభిస్తోంది మీ ప్రజలు గుర్తిస్తుంటారు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే కనుక అద్భుతంగా మీకు కలిసి అవకాశం రానున్న రోజుల్లో ఏర్పడుతుంది విద్యార్థులకి జ్ఞాపకం తగ్గుతుంది అయినా కూడా ఇతరితర రంగాల్లో మీరు అనుకున్న విధంగా మీ యొక్క ప్రజలు ప్రదర్శించడం జరుగుతుంది రాజకీయాల్లో ఉన్న వారికి అంతగా కలిసి రావడం లేదు జనాల ఆదరణ తగ్గుతుంది పైగా మీరు సొంత భూమి రాయడం లేదా పార్టీ జరుగుతూ ఉంటుంది ధనసు రాసి వారికి పాత మొత్తానికి లభించేటువంటి స్థిరాలు ఏవైతే ఉన్నాయో అవి నెలలో రావు పైగా దానికి సంబంధిత ఇంకా ధనాన్ని మనం ఖర్చు పెట్టాలి ఈ కాగితం రావాలి అంటే ఇంత ధనం మీరు ఇబ్బంది అని చెప్పి మీ దగ్గర ఉన్న ధనాన్ని తీసుకోవడం జరుగుతుంది ప్రమాదాలు చాలా వరకు కొంచి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి కడుపులో పేగులకు సంబంధించి కానీ అల్సర్స్ అనేటువంటివి ఏర్పడుతున్నాయి ధనస వారు నిత్యము డాక్టర్ గారి పరివేశంలో ఉండడం చాలా మంచిది ఆరోగ్యమైనటువంటి శ్రద్ధ అనేటువంటి ఖచ్చితంగా తీసుకోండి పైగా ఈ నెలలో మీరు తీసుకునే ఆహార పదార్థాలు ఆరు నియమాలు ఏవైతే ఉన్నాయో అవి రానున్న రోజుల్లో మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి ఇక ధనస రాశి వారికి డిసెంబర్ నెల అంతా కూడా ఆర్థికంగా అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి ఆరోగ్యపరంలో ఈ ఇబ్బందులు మిమ్మల్ని కృంగించేటువంటి అవకాశాలు ఏర్పడుతుంటాయి మీరు పాత బంధాలు ఏమేది ఉన్నాయో ఆ బంధాల వల్ల తిరిగి రావడం దాని వల్ల మంచి జరగడం జరుగుతూ ఉంటుంది విడిపోయిన బంధాల వల్ల ఇక ధనసరాజులో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్ లో కానీ స్టాక్ మార్కెట్ లో కానీ భూ వ్యవస్థల్లో వ్యవస్థలో కాని ధనాన్ని రుచించాలి అనుకుంటే కనుక పెట్టుబడులు అంతగా పరికి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో భూమికి సంబంధించి పెట్టుబడులు పెట్టడం అనవసరం అదేవిధంగా విధంగా రాశి వారు వ్యాపారం ప్రారంభం చేయాలనుకుంటే కనుక ఈ ఇరవై రెండో తారీఖు నుంచి కాస్త కలిసి వచ్చే అవకాశంగా చెప్పచ్చు అది కూడా కూరగాయలకు సంబంధించి కానీ ఆడవారి సంబంధించి బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ అద్భుతంగా మీకు కలిసి వచ్చేది అవకాశం ఇస్తోంది ధనుసు రాశి వారు ఈయనంతా కూడా మానసిక ఒత్తిడికి లోనవడం దీనివల్ల మీరు ఆలోచించే విధానం అనేటువంటిది తప్పు నడకలుగా ఉండడం జరుగుతుంది మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఇద్దరు ముగ్గురు మీ నిర్ణయం చెప్పి అది ఖచ్చితంగా కాదా అనేటువంటి విషయంతో మీరు మీ నిర్ణయం తీసుకోండి ఈ ధనసరాశి వారు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చాలా తక్కువ ధరకు మీరు కొనుగోలు చేస్తారు ఈ కొనుగోలు చేయడం వల్ల రానున్న రోజులో ఇది మీకు కల్పతరువుగా పనిచేస్తూ ఉంటుంది ఎవరైతే ప్రసవాలు ఉన్నారో వారికి ఉత్రితా సంతానానికి కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది గర్భం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా యోగంగా లేదు ఈయన కూడా నిరుత్సాహమే కనబడుతోంది వివాహం యోగం చూసేటువంటి వారికి వివాహ యోగం అనేటువంటిది లభించడం లేదు ఈ నల్ల వివాహం అనేటువంటి మాటను వాయిదా వేసుకోవడం చాలా మంచిది విదేశాల్లో ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం గడ్డుకాలంగా చెప్పవచ్చు మీ యొక్క కంపెనీ మీకు రానున్న రోజుల్లో మిమ్మల్ని తొలగిస్తున్నామనేటువంటి విషయం చూస్తూ ఉంటారు ఈ ధనసరాశి వారు ప్రతిరోజు కూడా ఏదన్నా అమ్మవారి యొక్క శ్లోకం పఠించడం లేదా దుర్గాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది మంగళవారం ఆదివారం రోజు కూడా రాహుకాల సమయంలో నిమ్మగా దీపం పెట్టండి మిమ్మల్ని జగదాంబిగా రక్షిస్తూ ఉంటుంది ప్రతి నిత్యము కూడా శ్రీ క్లీం దుర్గా మహా అనుకోవడం చాలా మంచిది వృకలాకారంగా ఈ యొక్క ధనసు రాశి వారు ధరించండి అద్భుతంగా మీరు కలిసి వచ్చేటప్పుడు సూచనగా చెప్పవచ్చు సర్వం పరమేశ్వరస్